వల్ల పోయినోళ్ళ గురుతులు నిలుపుతారు. నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది,
నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది.
ఆరనన్నది.
చావు బతుకులన్నవి ఆడుకుంటాయి, చావులేని స్నేహమే తోడు ఉంటది.
ఆడుకుంటాయి, స్నేహమే
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు.
ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
అయ్య జోహారులు జోహారులు రెడ్డప్ప గారికి జోహారులు.
జోహారులు జోహారులు రెడ్డప్ప గారికి జోహారులు.
అయ్యో రాజువయ్యా మహారాజువయ్యా,
మహారాజువయ్యా మహారాజువయ్యా.
తరిగిడ జుంధరిత జై సుమద్రమారమణ గోవిందో.
ఆదెప్ప భార్య ఏం పేరమ్మా? సీనప్ప పార్వతమ్మ.
రెడ్డప్ప గారి బావమరిదైనటువంటి సీనప్ప గారు.
పార్వతమ్మ. లక్ష్మీదేవమ్మ పార్వతమ్మ.
ఎవరు కరెక్ట్ అమ్మా, నువ్వా వాళ్ళ కరెక్టా?
వాళ్ళు చెప్తున్నారు.
వీళ్ళు ఇచ్చిందే చెప్తాను. బావమరిదైనటువంటి శ్రీనివాసులు గారు కూడా మామగారి ఆత్మశాంతి కోరుతూ 100 వరహాలు సమర్పించారండి. ఎవరు? చీకటిమారిపల్లి వాస్తవులు బైపన్న గారు కూడా 100 వరహాలు సమర్పించారు.
ఇవి ఆయమ్మనే అడుగు రెడ్డప్ప.
నీ చెక్కల మాగ నీ చేతికి ఇచ్చినారు చూడు. వెంకటప్ప రెడ్డప్ప గారు కూడా ఉన్నాడా లేరా? ఆ మాట చెప్పాలి. కీర్తిశేషులైనటువంటి రెడ్డప్ప వారి తండ్రి గారైనటువంటి వెంకటప్ప గారి ఆత్మశాంతి కోరుతూ ఇచ్చిన వాళ్ళమ్మ కోడలైనటువంటి లక్ష్మీదేవమ్మ గారు కూడా 200 వరహాలు సమర్పించారు. వారిని వారి కుటుంబం సర్వదాయక దేవదేవుడు కాపాడగాక. చెల్లెలైనటువంటి వెంకటలక్ష్మమ్మ గారు తన అన్నగారి ఆత్మశాంతి కోరుతూ 100 వరహాలు ఇచ్చారు. ఇంకా 500 ఎతకాల కరుణ తిరిగిలాడు. వారిని వారి కుటుంబం సర్వదాయక దేవదేవుడు కాపాడగాక. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
ఈ ఇల్లు స్థిరము కాదయ్యా ఓ రెడ్డప్ప గారు, నీ ఇల్లు వేరే ఉందయ్యా.
నీ ఇల్లు స్థిరము కదయ్యా ఓ రెడ్డప్ప గారు, నీ ఇల్లు వేరే ఉందయ్యా.
మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివయ్యా,
మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివయ్యా,
పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ, ముక్తి నీకు ఎలా కలుగునే?
పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ, ముక్తి నీకు ఎలా కలుగునే?
నీ అన్నదమ్ములు నీ ఆలు బిడ్డలు,
ఎన్నదమ్ములు నీ ఆలి బిడ్డలు,
కంటి ముందు నాటకమయ్యా ఓ రెడ్డప్ప గారు, నీ వెంట ఎవరు రారయ్యా?
కంటి ముందర నాటకమయ్యా ఓ రెడ్డప్ప గారు, నీ వెంట ఎవరు రారయ్యా?
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
ఈ ఇల్లు స్థిరము కాదయ్యా ఓ రెడ్డప్ప గారు, నీ ఇల్లు వేరే ఉందయ్యా.
ఏ ఇల్లు స్థిరము కాదయ్యా ఓ రెడ్డప్ప గారు, నీ ఇల్లు వేరే ఉందయ్యా.
తరిగిడ జుందరిత రెడ్డప్ప గారి ఆత్మశాంతికు సారి గోవిందో.
గోవిందో
డబ్బులు పెట్టుకొని ఎల్దే కొనుండలకు సారి గోయిందా.
గోవిందా.
చిన్నాయన ఆత్మశాంతి కోరుతూ నారాయణమ్మ గారు కూడా 100 వరహాలు సమర్పించారు. బావమరిదైనటువంటి వెంకటేశప్ప గారు కూడా తన మామగారి ఆత్మశాంతి కోరుతూ చిట్ట చివరిగా ఈ రోజు కదా తలంపు చేసేదని 100 వరహాలు సమర్పించారండి. వారిని వారి కుటుంబం సర్వదా దేవదేవుడు కాపాడుగాక. మరి తమ్ముడైనటువంటి వెంకటరమణప్ప గారు, చిన్నపాపమ్మ వెంకటప్ప తల్లిదండ్రి, మరి అన్న అయినటువంటి రెడ్డప్ప గారి ఆత్మశాంతి కోరుతూ 300 వరహాలు సమర్పించారండి. వారిని వారి కుటుంబం సర్వదా దేవదేవుడు కాపాడుగాక. వెంకటమ్మ మామ కావాల మరదలైనటువంటి వెంకటమ్మ గారు కూడా మామగారి ఆత్మశాంతి కోరుతూ 100 వరహాలు ఇచ్చారు. వారిని వారి కుటుంబం సరదాగా దేవదేవుడు కాపాడుగాక. జీవన 10 మాసాలు మోసావు పిల్లలను, బ్రతుకంతా మోసావు బాధలను, ఇన్ని మోసిన నిన్ను మోసే వాళ్ళు లేక వెళుతున్నావు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము, ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము.
ఓ ఆహా
కడుపు చించుకు పుట్టిందుకరు, కాటికి నిన్ను మోసేదుకరు, తలకు కొరివి పెట్టేదుకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు? ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకే బంధము? మమతే మనిషికి బంది కానా,
పడి ఎందుకు పారిపోయినా
తెలియని పాశం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది.
రుణం తీర్చుకోమంటుంది, తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది.
తెలియని పాశం మీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి?
ఓ ఓ
తాళి కట్టిన మగడు లేడని
ఆ
తరలించుకుపోయే వృత్తి వాగదు.
ఓ
ఆ కట్టలు కట్టలు కాల్చక మానవు, ఆ కన్నీళ్లకు చితి మంటలారవు, ఆ మంటలు ఈ గుండెలు అంటక మానవు.
ఆ
ఈ జీవన తరంగాలలో
జీవన తరంగాలలో
జై సుమద్రమారమణ గోవిందో, రెడ్డప్ప గారి ఆత్మశాంతికు సారి గోవిందో.
గోవింద గోవింద.
గంధుడలపల్లి వాస్తవులు మరదలైనటువంటి చిన్నపాపమ్మ గారు కూడా మామగారి ఆత్మశాంతి కోరుతూ 100 వరహాలు సమర్పించారు. మరి కోడలైనటువంటి నవీన్ కుమారమ్మ గారు కూడా పదమన్ సభలో 100 వరహాలు సమర్పించారు. మలకల్చెరు వాస్తవులు శంకరన్న గారు కూడా 100 వరహాలు సమర్పించారు. వారిని వారి కుటుంబం సర్వదా యొక్క దేవదేవుడి కాపాడగాక. ఇయాల ఇంటిలోన శివ శివ రేపేమో మంటిలోనా,
ఇయాల ఇంటిలోనా శివ శివ రేపేమో మట్టిలోనా,
బడివార మేలనే బంకమట్టి బొమ్మ బెంక మేలనమ్మ, నీకు భ్రాంతి ఏలనమ్మా.
బడివార మేలనే బంకమట్టి బొమ్మ బెంక మేలనమ్మా, నీకు భ్రాంతి ఏలనమ్మా. ఇయాల ఇంటిలోనా శివ శివ రేపేమో మట్టిలోనా, బడివార మేలనే బంకమట్టి బొమ్మ బెంక మేలనమ్మా, నీకు భ్రాంతి ఏలనమ్మా.
ఇయాల ఇంటిలోనా నాది నాది నాదేనంటవు, నేను నేను నేనేనంటవు.
నాది నాది నాదేనంటవు, నేను నేను నేనేనంటవు.
నాది అన్నా నరులను చూసి శ్మశానమే నవ్వెనంట.
ఇయాల ఇంటిలోనా శివ శివ రేపేమో మట్టిలోనా, బడివారమేలనే పెంకమట్టి బొమ్మ మేలనమ్మా, నీకు భ్రాంతి ఏలనమ్మా.
ఇయాల ఇంటిలోనా వారమేలనే బంకమట్టి బొమ్మ బెంక మేలనమ్మ. జై సుభద్రమారమణ గోవిందో.
గోవిందా.
మరి బావగారి ఆత్మశాంతి కోరుతూ బావమరిదైనటువంటి వెంకటరాయప్ప గారు కూడా తన భావన మరవలేక ఏమిచ్చినా వారి రుణము ఈ రోజే కదా తీర్చుకునేందుకు 10 మంది సభలో 500 వరహాలు సమర్పించారండి. ఇట్లా వాళ్ళు నలుగురు ఉంటే చాలదు సమ్మె, ఏంటికో ఎత్తుకొని వస్తారు నూరు నూర్లు.
ఇంక ముగ్గురు వస్తే సరిపోతుంది కదా.
డ్రైవర్ వెంకటరమణప్ప గారు కూడా 100 వరహాలు సమర్పించారు. వారిని వారి కుటుంబం సర్వదాయక దేవదేవుడు కాపాడగాక.
ఎక్కినాడు చూడు డ్రైవర్ అయితే నీకు రే.
ఆ కరెంట్ అన్నో డ్రైవర్గా వస్తావేమో వెంకటరమణప్పన్న. రమణమ్మ గారు కూడా రెడ్డప్ప గారి ఆత్మశాంతి కోరుతూ 100 వరహాలు సమర్పించారు. వారిని వారి కుటుంబం దాడొస్తాడు చూడు సమ 500 ఇట్లా ఇప్పించుకో. మరదలైనటువంటి రమణమ్మ గారు 100 వరహాలు ఇచ్చారు. వారిని వారి కుటుంబం సర్వదా దేవదేవుడు చల్లగా కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. రాండి స్వామి, పెండ్లికి దుడ్లు దండిగా అయిపోయింది స్వామి. బావుమరిదైనటువంటి కిట్టా గారు కూడా తన మామగారి ఆత్మశాంతి కోరుతూ 100 వరహాలు సమర్పించారు. వారిని వారి కుటుంబం సర్వదా దేవదేవుడు కాపాడగాక. లే కరుణ, నువ్వు లే, నువ్వు లే, లే, నువ్వు తిరగతా ఉండాల్సిందిలే, లేయ్యా. నిలబడలే, కారు ఉంది వేసుకొని వెళ్ళిపోతా, నీకు ఏం టెన్షన్ వద్దు నీకు. నేనే రాల్సిందేనా, నువ్వు ముసిలి అయిపోతువే.